హాయ్ అండి, ఈరోజు నుంచి మన టెలిగ్రామ్ ఛానల్లో lesson wise online exams start చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వారికి తెలుసు మన ఛానల్లో ఎగ్జామ్ క్వాలిటీ ఎలా ఉంటుందో. డిఎస్సిలో అడిగే ప్రశ్నా విధానానికి ఏమాత్రం తీసిపోకుండా మన online exams అదే విధంగా ఉంటాయి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పిన్ చేసిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని ముందు నుంచి ఫాలో అవుతున్నారో ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల వల్ల కోచింగ్కి వెళ్ళలేక ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవుతున్నారో మరియు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవుతున్న గృహిణులకు ఈ online exams అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎగ్జామ్స్ రాయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో అనేది ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ కొరకు ఒక్క ఎగ్జామ్ ప్రిపేర్ చేయడానికి పట్టే సమయం 5 నుంచి 6 గంటలు. అదే మీరు నాకు ఒక లైక్ ఇవ్వడానికి పట్టే సమయం ఒక సెకను. మీ ప్రిపరేషన్లో భాగంగా ఎంతగానో ఉపయోగపడే ఇటువంటి మరిన్ని ఎగ్జామ్స్ నా నుంచి ఆశిస్తున్నట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మరి కొంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. చాలామంది డిఎస్సికి సంబంధించిన సిలబస్ ఏముంటుంది అని అడుగుతున్నారు. గత సిలబస్లో ఏదైతే ఉందో దాదాపు అదే ఉంటుంది. కాకపోతే 10th అనేది కొత్తగా చదవలసి ఉంటుంది. గతంలో మనం 10th old చదివాము. ఇప్పుడు ప్రజెంట్ స్కూల్స్లో ఏవైతే రన్ అవుతున్నాయో 10th అనేవి కొత్తగా చదవలసి ఉంటుంది. పెద్దగా ఇంకా మార్పులు ఏమీ ఉండవు. ఆల్రెడీ దీనికి సంబంధించిన గతంలో ఏదైతే సిలబస్ ఇచ్చారో దానికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. Thank you for watching.